పండగ వేళ అన్నదాతలకు భారీ షాక్. పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఒక విషయం పైన అయితే మన క్లారిటీ రావడం జరిగింది. ఇరవై ఒకటో విడత PM కిసాన్ రెండు వేల రూపాయల నగదు అందరూ అనుకున్నట్లుగానే దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వం అకౌంట్లో జమ చేస్తుంది అని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే దీపావళి కానుకగానైతే పిఎం కిసాన్ రాలేదు, ప్రస్తుతం అయితే రాదు. అంటే మొత్తానికని కాదు, ప్రస్తుతం దీపావళి కానుకగానైతే పిఎం కిసాన్ రెండు వేల రూపాయల నగదు రాదు. మరి ఎప్పుడు వస్తుంది ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఎవరికి రానుంది, ఎంతమందికి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రాకపోవడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాల గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, తప్పకుండా చివరి వరకు అయితే చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే పండగ వేళ రైతులకు భారీ షాక్, పిఎం కిసాన్ రెండు వేల డబ్బులపై తాజా కీలక అప్డేట్. రైతులకు ఇది పండగ షాక్ అని అనుకోవచ్చును. ఎందుకంటే చాలా మంది పిఎం కిసాన్ డబ్బులపై ఆశలు పెట్టుకున్నారు. పండగ కన్నా ముందే ఈ డబ్బులు అకౌంట్లో పడతాయని ఆశించారు, కానీ అలా జరగలేదు. దానికి కారణం ఏంటి, ఎందుకు జరగలేదు?
దేశవ్యాప్తంగా
రైతులకు పండగ సీజన్ దగ్గర పడుతుండటంతో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో ఇరవై ఒకటో వాయిదా ఎప్పుడు వస్తుందో అన్న అంచనాతో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం దీపావళికి ముందు నిధులను జమ చేస్తుందేమో అన్న ఆశతో రైతుల్లో ఉత్సాహం నెలకొంది. ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలకు ఇరవై ఒకటవ విడత పంపిణీ జరిగింది. ఈ ముందస్తు విడతకు ప్రధాన కారణం ఆ రాష్ట్రాల్లో వచ్చినటువంటి వరదలు, కొండచర్యలు విరిగిపడడం వంటి విపత్తులు. అయితే మనకు కొన్ని ఏరియాలలో అంటే కొన్ని రాష్ట్రాలలో అయితే మొదటగా పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత వేయడం జరిగింది. దానికి కారణం కూడా అక్కడ అధిక వర్షాలు పడి పంటలు నష్టపోవడంతో అన్నదాతలు బాగా విపరీతంగా నష్టపోయారు. కాబట్టి వారిని ఆదుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం అయితే మొదటగా ఆ రాష్ట్రాల్లోనైతే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతనైతే జమ చేయడం జరిగింది. ఇరవై ఒకటో విడత ఆ విడుదల వివరాలు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ ప్రాంతాలకు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధుల విడుదల చేశారు. తర్వాత రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఏడున జమ్మూ కాశ్మీర్ ప్రాంతాలకు కూడా అదే విడత జమ చేశారు. ఈ వేగవంతమైన నిధుల పంపిణీ వరదల ప్రభావం అధికంగా ఉన్న ప్రాంతాలకు తక్షణ సహాయం అందించేందుకు చేపట్టడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అంటే ఏమిటి? పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఫిబ్రవరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రారంభమైంది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు సంవత్సరంకు ఆర్థిక సహాయం ఆరు వేల రూపాయలుగా అందజేయబడుతుంది. ఈ మొత్తం మూడు సమాన వాయిదాలుగా రెండు వేల చొప్పున చెల్లించబడుతుంది. నిధులు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానం ద్వారా రైతుల బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఈ పథకం ఉద్దేశం పంటల మధ్యకాలంలో రైతులకు ఖర్చుల భారం తగ్గించడం, వ్యవసాయ కార్యక్రమాలకు అవసరమైన పెట్టుబడి సాయం అందించడము, జీవనోపాధి నిలబెట్టడము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఇరవైవ విడత విడుదలైంది. ఎనిమిది పాయింట్ ఐదు కోట్లకు పైగా రైతుల ఖాతాలో నిధులు చేరాయి. తదుపరి విడత అక్టోబర్ లేదా నవంబర్ నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి మనందరం అయితే అనుకున్నాము. దీపావళి ముందుగానే మనకైతే ఇరవై ఒకటవ విడత వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే మనకు ప్రభుత్వం అయితే అధికారిక తేదీని అయితే ప్రకటించలేదు. దీపావళి ముందు రైతుల ఖాతాలో నిధులు చేరే అవకాశం ఉందని అంచనా. పండగ సీజన్ సమయంలో ఈ నిధులు వస్తే రైతులకు ఉపశమనం లభిస్తుంది. అంటే మనకు సోమవారం డబ్బులు అకౌంట్లలో పడాలి, అప్పుడే పండగకు పడినట్లు అవుతుంది, లేదంటే లేదు. ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు వేస్తుందో తెలియాల్సి ఉంటుంది. అయితే ఈ రోజు కూడా డబ్బులపై అప్డేట్ లేదు. రేపు సెలవు. ఇక దీపావళి పండగ ఆ రోజున ఈ రోజు ఏదైతే ఉందో ఈ రోజున మరి పండగ ఉంటుంది, హాలిడే ఉంటుంది కాబట్టి మనకు పడేటువంటి అవకాశం అయితే లేదు అని చెప్పేసి అర్థమైపోతుంది. మరి తర్వాత ఎప్పుడు పిఎం కిసాన్కు సంబంధించిన డబ్బులు అకౌంట్లలో జమ చేస్తుంది ప్రభుత్వం అనే దాని మీద క్లారిటీ ఇవ్వాలి. అధికారిక ప్రకటన కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే చేయలేదు. పిఎం కిసాన్ యోజన కింద ఈకేవైసీ పూర్తి చేయకపోతే మీ వాయిదా చెల్లింపు ఆలస్యం కావచ్చును. ఈకేవైసీ లేకుండా ఎటువంటి చెల్లింపు జరగదని ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంది. పిఎం కిసాన్ పథకంలో ఈకేవైసీ ప్రాముఖ్యత. ఈ పథకంలో నమోదైన ప్రతి రైతు ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ సదుపాయం అధికారిక పిఎం కిసాన్ పోర్టల్లో అందుబాటులో ఉంది. రైతులు సమీప కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి లేదా స్టేట్ సర్వీస్ కింద మనకు బయోమెట్రిక్ ఈకేవైసీ కూడా చేయించుకోవచ్చును. ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకుంటేనే మీకైతే ఈ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లబ్ధిదారుల స్థితి, బెనిఫిషరీ స్టేటస్ తెలుసుకునేందుకు ఏ విధంగా తెలుసుకోవచ్చునో, మీకు వస్తుందా లేదా అని చెప్పేసి రైతులు తమ లబ్ధిదారుల స్థితి తెలుసుకోవడానికి క్రింద ఇచ్చిన విధంగా చేస్తే మీకైతే తెలియడం జరుగుతుంది. పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అయినటువంటి ఆ PM Kisan dot gov dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే బెనిఫిషరీ స్టేటస్ అనే పేజీని ఎంచుకున్నట్లయితే ఆధార్ నంబర్ లేదా బ్యాంకు ఖాతా నంబర్ నమోదు చేయాలి. గెట్ డేటా బటన్పై క్లిక్ చేయాలి. లబ్ధిదారుల స్థితి స్క్రీన్పై ప్రదర్శించబడుతుంది. మీ యొక్క చెల్లింపు స్థితి కూడా చూడవచ్చును. సిస్టమ్ రైతు వివరాలను పిఎం కిసాన్ డేటా బేస్లో ధృవీకరించిన తర్వాత ఫలితాన్ని చూపిస్తుంది. ఈ కేవైసీ చేయడానికి అందుబాటులో ఉన్న విధానాలు. పిఎం కిసాన్ పథకంలో రైతులు ఈ కేవైసీ పూర్తి చేయడానికి మూడు రకాల పద్ధతులు ఉన్నాయి. ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ, బయోమెట్రిక్ ద్వారా ఈ కేవైసీ. ఇది సిఎస్సిలు ఎస్ఎస్కేలో అందుబాటులో ఉంటుంది. ముఖం గుర్తింపు ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈ కేవైసీ అనేటువంటిది చేయవచ్చును. ఈ ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈ కేవైసీ చేయడం అనేది మనకు పిఎం కిసాన్ మొబైల్ యాప్లో ఉంటుంది. ఈ విధంగా మూడు రకాలుగా మీరు ఈ కేవైసీని పూర్తి చేసుకోవచ్చును. మీరు ఈ మూడు రకాల్లో ఏ విధంగా ఈ కేవైసీని పూర్తి చేసుకున్నా కూడా మీకు ఇరవై ఒకటవ విడత పిఎం కిసాన్ రెండు వేల రూపాయల నగదు వస్తుంది. ఒకవేళ మీరు ఏ విధంగా ఈ కేవైసీ అనేటువంటి చేయించకపోయినా కూడా మీకు డబ్బులు అనేటువంటివి రావు. మరి తర్వాతకి మళ్ళీ ఇరవై ఒకటో విడత ద్వారా డబ్బులు రెండు వేల రూపాయలు రాలేదని చెప్పేసి అంటే మేము ఎవరు ఏం చేయలేరు. మొబైల్ ద్వారా కూడా రైతులు ఈ కేవైసీ పూర్తి చేయవచ్చును. అది ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చూద్దాము.
మనకు గూగుల్ ప్లే స్టోర్లో నుండి PM కిసాన్ మొబైల్ యాప్ అలాగే Aadhaar face R D app download చేయండి. PM కిసాన్ యాప్ ఓపెన్ చేసి నమోదైనటువంటి మొబైల్ నంబర్తో లాగిన్ అవ్వండి. లబ్ధిదారుల స్థితి పేజీకి వెళ్ళాలి. ఈకేవైసీ స్థితి అంటే ఈకేవైసీ నో అని కనబడితే ఎస్ అని ఉంటే ఏం లేదు. ఒకవేళ నో అని ఉంటే ఈకేవైసీ బటన్ పై క్లిక్ చేసి ఆధార్ నంబరు నమోదు చేసి ముఖం స్కాన్ చేయడానికి అనుమతి ఇవ్వాలి. ముఖం విజయవంతంగా స్కాన్ అయిన తర్వాతకి ఈకేవైసీ పూర్తయినట్లు అవుతుంది. మీరు ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేకుండా మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే నేను చెప్పిన విధంగా మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఒకవేళ ఈ కేవైసీ కాడ నో అని ఉంటే ఇలా చేయండి, ఎస్ అని ఉంటే మీరు ఏం చేయాల్సిన అవసరం అయితే లేదు. మీకు రెండు నిమిషాల్లో అయిపోతుంది. ఇదైతే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేకుండానే మీకైతే ఈ కేవైసీ అనేటువంటిది పూర్తి చేసుకోవచ్చును. రైతులు PM కిసాన్ పథకంలోని అన్ని వివరాలను అధికారిక వెబ్సైట్లో తనిఖీ చేయాలి. ఏదైనా లోపం ఉన్నట్లయితే సమీప సిఎస్సి లేదా వ్యవసాయ కార్యాలయాన్ని సంప్రదించాలి. ఈ కేవైసీ పూర్తి చేసిన రైతులకు మాత్రమే తదుపరి విడత నిధులైతే జమ అవుతాయి. ఈ ఇరవై ఒకటో విడత నిధులు రావాలంటే తప్పకుండా ఈ కేవైసీ పూర్తి చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయల నగదు వస్తుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఈ కేవైసీని పూర్తి చేసుకొని అదేవిధంగా ఈ యొక్క ఇరవై ఒకటో విడత PM కిసాన్కు సంబంధించి అయితే మనం గతంలో అనుకున్నట్టుగా దీపావళి కానుకగానైతే వచ్చే అవకాశం లేదు. ఈ రోజే దీపావళి కాబట్టి మరి నెక్స్ట్ ఎప్పుడు వస్తుంది అనే దానిపైన క్లారిటీగా క్లారిటీ అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. మరి అధికారిక డేట్ని అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా ప్రకటించలేదు. గతంలో వచ్చినటువంటి ఏవైతే విడతలు ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని మాత్రమే మనం అయితే దీపావళి కానుకగా వస్తుందని చెప్పేసి అనుకున్నాము. కాబట్టి అధికారిక ప్రకటన అయితే కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఇస్తుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.